Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ ఈ video చూసే time కి మీ గురించి అసలు ఏం ఆలోచిస్తున్నారు, తన థాట్స్ ఎలా రన్ అవుతున్నాయి, మీకోసం ఎమోషనల్గా ఉన్నారా, ప్రాక్టికల్గా ఉన్నారా, మీకోసం ఏమైనా స్టెప్ తీసుకోవాలను as per your current situation check చేద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ video, లేదు అంటే ఇది మీ video కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక 30 to 40% connect అయితేనే కంటిన్యూ చేయండి, ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు, ఓకే? అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. Me like, shares, comments మన ఛానల్కి చాలా యూజ్ అవుతాయి. Thanks a lot in advance. And ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి, ఓకే? సో మీరు ఈ video ఎవరి కోసం అయితే వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని వాళ్ళ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. The reading for my collective who are watching this video. First me past, present and future చూద్దాము, and then current energies pick చేస్తాం. Past, lovers, present, the tower, future. The deck is Four of Swords. Okay, so ఇక్కడ మీ పాస్ట్లో ఏం జరిగింది అంటే చాలా ఇద్దరి మధ్యలో చాలా బాండింగ్ ఉంది, చాలా అండర్స్టాండింగ్ ఉంది, ఒకరినొకరు చాలా రిలేషన్షిప్లో అండర్స్టాండింగ్తో mutual respect and mutual feelings అనేవి ఉన్నాయి. అండ్ మీరు చాలా అట్రాక్టెడ్గా కూడా ఉన్నారు, ఒకరినొకరు ఇద్దరు ఇష్టపడడం, అట్రాక్ట్ అయిపోవడం, చాలా టైం స్పెండ్ చేయడం లాంటివి. బట్ ప్రజెంట్లో వచ్చే వరకు మొత్తం అంతా కొలాప్స్ అయిపోయింది. పాస్ట్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది, బట్ ప్రజెంట్ is done. అసలు ఏమీ లేదు, మొత్తం రిలేషన్షిప్పే స్పాయిల్ అయిపోయింది, రిలేషన్షిప్పే బ్రేక్ అయిపోయింది, కొలాప్స్ అయిపోయింది.
ఇంత మంచిగా ఉన్న రిలేషన్షిప్, లవర్స్ అంటేనే లవ్, ఎఫెక్షన్, రెస్పెక్ట్, అండర్స్టాండింగ్ అన్నీ ఉన్నాయి పాస్ట్లో. బట్ ప్రజెంట్లో ఏం లేవు, అవన్నీ పోయాయి. ప్రజెంట్లో టవర్ మూమెంట్, బ్రేకప్ అయిపోయారు, సపరేషన్ వచ్చేసింది, నో కాంటాక్ట్ సిచ్యుయేషన్ వచ్చింది. దానివల్ల హీలింగ్, ఓవర్ థింక్ చేస్తున్నారు, ఇంకా నా వల్ల కాదు ఈ రిలేషన్షిప్లో ఉండడము అని బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, యూనివర్స్ని ప్రే చేస్తున్నారు, ఇంకా నా వల్ల ఏం కాదు అని గివప్ ఇచ్చేస్తున్నారు మీరు video చూసేవాళ్ళు. అండ్ ఫ్యూచర్ డెత్. డెత్ అంటే రిలేషన్షిప్ ఎండ్ అయిపోతుంది, but every end has a rebirth. Death ఉంటే డెఫినెట్గా రీబర్త్ ఉంటుంది. డెత్ ఉన్నప్పుడు బర్త్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఫ్యూచర్లో ఈ రిలేషన్షిప్లో ఏదర్ టాక్సిసిటీ అయినా ఎండ్ అవ్వాలి, లేదా కంప్లీట్గా మీ రిలేషన్షిప్ ఎండ్ అయ్యి మీ న్యూ బిగినింగ్ చూడాలి. అది క్లారిఫై చేస్తాను నేను. Please clarify why the lovers here. Please clarify why these lovers here. Please clarify. Chariot, King of Pentacles, Sun. See ఎంత బ్యూటిఫుల్ ఎనర్జీస్ వచ్చాయో పాస్ట్లో. ఇక్కడ లవర్స్ అంటే మీరు చాలా చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా మంచి టైం స్పెండ్ చేశారు, ఒకరినొకరు షేర్ చేసుకున్నారు, హ్యాపీగా టైంని స్పెండ్ చేశారనమాట. చాలామందికి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కూడా అయి ఉండొచ్చు. కొంతమంది కలిసి లాంగ్ డిస్టెన్స్ ఉన్నప్పుడు ఒకళ్ళు డిఫరెంట్ సిటీస్, స్టేట్స్ అయినప్పుడు ట్రావెల్ చేసి వచ్చి కూడా టైం స్పెండ్ చేశారు. చాలా చాలా క్వాలిటీ టైం స్పెండ్ చేశారు పాస్ట్లో. సో అది మీకు చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది ఖచ్చితంగా. సో అందుకనే చాలా సక్సెస్ఫుల్గా, చాలా స్టెబిలిటీతో, చాలా కన్సిస్టెంట్గా పాస్ట్లో ఉన్నారు మీరు. ఓకే, బట్ ఆ పాస్ట్ ఇప్పుడు ఈ టవర్ మూమెంట్కి ఎందుకు వచ్చింది అండ్ ఫ్యూచర్లో డెత్కి ఎందుకు వెళ్తుంది? Let's clarify. The World, Knight of Pentacles, Temperance, Four of Pentacles, Eight of Wands, Three of Cups, Ten of Wands. ఇందాక కూడా bottom of the deck Ten of Wands వచ్చింది. అంటే బర్డెన్, చాలా చాలా స్ట్రెస్ తీసుకుంటున్నారు, చాలా బాధపడుతున్నారు, చాలా చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు మీకు. ఈ రిలేషన్షిప్ గ్రో చేయాలని ఉంది, సక్సెస్ చేయాలని ఉంది, బట్ జగ్గులు అవుతున్నారు, ఏం డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఈ ఎనర్జీస్ మీవండి, మీ పర్సన్వి కాదు, మీవి. Because నేను చెప్తాను, ఇక్కడ టవర్ అంటే ఆల్ ఆఫ్ the sudden మీ రిలేషన్షిప్కి ఒక బ్రేక్ వచ్చింది. అది ఎందుకంటే ఒక టాక్సిసిటీ అనేది బిల్డ్ అయిందనమాట. అంటే ఇక్కడ మీరు రిలేషన్షిప్లో ఉంటే కమిట్మెంట్ అడిగి ఉంటే, మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకోమని అలా అడిగి ఉంటే, మీ పర్సన్ దగ్గర నుంచి ప్రాపర్ ఆన్సర్ లేదు, కట్ చేసేసారు మిమ్మల్ని, అక్కడే ఎండ్ చేసేసారు, ప్రాపర్ కమ్యూనికేషన్ ఇవ్వలేదు. And very very slow energy, తను ఏది ఓపెన్ అప్ అవ్వలేదు. మీరేమో ఎంతో బ్యాలెన్స్ చేయాలి బ్యాలెన్స్ చేయాలి, ఓపిక పట్టారు ఓపిక పట్టారు, బట్ మీ పర్సన్ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు మీకు. అందుకనే ఈ టవర్ మూమెంట్ వచ్చింది. అండ్ ఫ్యూచర్లో డెత్, నేను ఇందాక చెప్పాను, ఇది కంప్లీట్ ఎండ్ అయినా అయిపోవాలి లేదా మళ్ళీ రీబర్త్ అయినా అవ్వాలి అని. బట్ ఇక్కడ ఫ్యూచర్లో ఖచ్చితంగా మీకు ఒక కమ్యూనికేషన్ వస్తుంది మీ పర్సన్ దగ్గర నుంచి, అండ్ రీయూనియన్ కూడా అవుతారు. ఇంకా పాస్ట్లో మీరు ఎంత హ్యాపీగా స్పెండ్ చేశారో ఫ్యూచర్లో కూడా హ్యాపీ మూమెంట్స్ మళ్ళీ వస్తాయి. బట్ ఇక్కడ కొన్ని స్ట్రగుల్స్ ఉన్నాయి, కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, కొన్ని ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి. అవన్నీ కూడా ఫస్ట్ డెత్ అయిపోవాలి. ఇక్కడ మీ పర్సన్కి చాలా చాలా ఇన్సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో తను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఇన్సెక్యూరిటీస్ని క్రియేట్ చేసుకొని క్లియర్ చేసుకొని మీ దగ్గరకు వస్తే అప్పుడు ఈ రీబర్త్ అనేది జరుగుతుంది. So that is what it is. So me past present మీకు కనెక్ట్ అయితే మీ పార్ట్నర్ ఎనర్జీస్ కూడా కనెక్ట్ అవుతాయి. So let's continue the video. Universe, please clarify what are the current energies of my collective partners. Please clarify the current energies. Please show me the current energies of my collective partner. Four of Swords, Two of Swords, Ten of Wands, Ten of Cups, King of Cups, Nine of Cups, the Hanged Man, Page of Pentacles, Seven of Swords, Four of Cups, King of Wands, Queen of Swords, Queen of Cups and the Emperor, Queen of Pentacles.
సో ఇక్కడ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే చాలా చాలా ప్లేయర్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అంటే లిటరలీ తనని తానే మోసం చేసుకున్నారు. అది మేల్ అయినా ఫీమేల్ అయినా. సో మీరు మీ జెండర్ని బట్టి తీసుకోండి. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే తను మీకు కమిట్మెంట్ ఇవ్వలేదు. ఫస్ట్ థింగ్, రిలేషన్షిప్లో సీరియస్గా లేరు, క్యాజువల్గా మీరున్నంత సీరియస్గా అయితే మీ పర్సన్ లేరు. సో ఇక్కడ చీటింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి, ఎస్కేపింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి, ఓవర్ థింకింగ్ కనిపిస్తుంది. సి, ఈ పర్సన్ వెళ్ళిపోతున్నారు, బట్ మళ్ళీ వెనక్కి తిరిగి మిమ్మల్ని చూస్తున్నారు. మిమ్మల్ని మోసం చేశారు ఈ పర్సన్, మిమ్మల్ని చీట్ చేశారు, గివప్ ఇచ్చేశారు. అది రీజన్ ఏదైనా అయి ఉండొచ్చు రిలేషన్షిప్లో, బట్ వెళ్ళిపోతూ మళ్ళీ తిరిగి మిమ్మల్ని చూస్తున్నారు. ఎందుకు తిరిగి మిమ్మల్ని చూస్తున్నారంటే ఈ పర్సన్కి మీరు తన విష్ ఫుల్ఫిల్మెంట్, మీరుంటే తను చాలా హ్యాపీగా ఉంటారు. ఆ పర్సన్ మీరంటే చాలా ఇష్టం, కానీ మీకు అది ఎప్పుడు బయటకు చూపించలేదు. చూపించే పర్సన్ కాదు, because ఈ పర్సన్కి చాలా ఈగో ఎక్కువ, చాలా యాటిట్యూడ్ ఎక్కువ. నేనెందుకు వెళ్ళాలి, నేనెందుకు చూపించాలి, వాళ్ళే నా దగ్గరికి రావాలి అనే ఒక kind of egoistic mentality. But ఈ పర్సన్ మీరంటే చాలా ఇష్టం, మీరే తన హ్యాపీనెస్, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అని పర్సన్ ఫీల్ అవుతున్నారు. అందుకనే మళ్ళీ తిరిగి మిమ్మల్ని చూస్తున్నారు వెనక్కి. సో ఈ సపరేషన్ ఏదైతే వచ్చిందో, ఈ టవర్ మూమెంట్ ఏదైతే మీ లైఫ్లో వచ్చిందో, దానివల్ల ఈ పర్సన్ చాలా చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, స్టక్ అయిపోయారు, ఒక స్టాగ్నెంట్ పొజిషన్లో ఉన్నారు. అందుకనే యూనివర్స్కి ప్రే చేస్తున్నారు ఇంకొక ఛాన్స్ ఇవ్వమని. Because ఈ పర్సన్ మీతో రీయూనియన్ కావాలి. ఫ్యూచర్లో కూడా మనకి రీయూనియనే వచ్చింది, రీయూనియన్ కావాలి, మ్యారేజ్ కావాలి. మీరు కమిట్మెంట్ అడుగుంటే మీతో మ్యారేజ్ చేసుకోవాలి అనే ఒక థింకింగ్ ప్రాసెస్కి ఈ పర్సన్ వస్తున్నారు. అందుకనే ఇప్పుడు చాలా చాలా హీల్ అవుతున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు, బర్డెన్ ఫీల్ అవుతున్నారు, చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. అందుకనే స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఈవెన్ దో స్టక్ ఎనర్జీలో ఉన్నా ఈ పర్సన్కి తెలుసు ఈ రిలేషన్షిప్ని ఎలా గోయింగ్ ఫార్వర్డ్ ముందుకు తీసుకెళ్ళాలి అని. Because ఈ పర్సన్ ఈజీగా ఇక్కడ నుంచి ఈ సిచ్యువేషన్ నుంచి బయటకు రావచ్చు. అంటే ఇల్యూజన్స్ క్రియేట్ చేసుకుంటున్నారు అనమాట. అంటే అక్కడ ఏం లేకపోయినా ఏదో జరిగిపోయిద్ది, ఏదో లైఫ్ స్పాయిల్ అయిపోతుంది, కొలాప్స్ అయిపోతుంది. ఇక్కడ టవర్ మూమెంట్ ఎలాగైతే కొలాప్స్ అయిపోయిందో అలా మీతో ఒక కమిట్మెంట్ ఇస్తే, మీకు మ్యారేజ్కి ఒక హోప్ ఇస్తే తన లైఫ్ ఇలా అయిపోతుందేమో అన్న పిచ్చి అంటే కైండ్ ఆఫ్ ఇమ్మెచ్యూరిటీ అంటారు చూడండి, ఆ కైండ్ ఆఫ్ ఎనర్జీస్ ఉన్నాయి ఈ పర్సన్కి. సో ఈ పర్సన్ తనని తానే ఇల్యూజన్స్ క్రియేట్ చేసుకుంటూ తనని తానే మోసం చేసుకుంటున్నారు. అసలు తనని తాను మోసం చేసుకుంటున్నారన్న విషయమే ఆ పర్సన్ రియలైజ్ అవ్వట్లేదు. Because of situations, because of third party. Third party మీ లైఫ్లో ఉంటే కనుక ఆ థర్డ్ పార్టీ ఎనర్జీస్ అట్లా ఈ పర్సన్ మీద వర్క్ చేస్తున్నాయి. వాళ్ళు తనని అట్లా బ్లైండ్గా ఉంచేస్తున్నారనమాట, మీ సైడ్ రానివ్వకుండా. అందుకే ఈ బర్డెన్, అందుకే ఈ స్టక్నెస్. బట్ ఈ పర్సన్కి ఒక చిన్న అపాలజీ చెప్పాలి, మీకు సారీ చెప్పాలి, మళ్ళీ ఒక చిన్న ప్రయత్నం చేయాలి తన సైడ్ నుంచి అనే ఒక ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఈ పర్సన్కి మీరే విష్ ఫుల్ఫిల్మెంట్, మీరే హ్యాపీనెస్. ఇన్ని రోజులు చెప్పనందుకు ఇప్పుడు బాధపడుతున్నారు, ఇన్ని రోజులు ఎక్స్ప్రెస్ చేయనందుకు ఇప్పుడు ఏడుస్తున్నారు, ఇప్పుడు కన్ఫ్యూజ్ అవుతున్నారు. నేను చెప్పుంటే సిచ్యువేషన్స్ వేరేలా ఉండే కదా అని చెప్పి. అందుకనే ఈ పర్సన్కి ఇప్పుడు ఇంత పెయిన్, ఇంత కన్ఫ్యూజన్, ఇంత బర్డెన్ ఫీల్ అయ్యేది అందుకే. చూద్దాం మరి ఏమైనా నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారా? Universe, please give the clarity. Will this person take any action towards my collective? Any action, universe, please. Strength, Seven of Cups, Empress, Six of Cups, the Hermit and Two of Pentacles. No. ఈ పర్సన్కి అంత ధైర్యం లేదండి. ఈ పర్సన్ ఖచ్చితంగా థర్డ్ పార్టీ ఉంది. ఆ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా రొమాంటిక్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, కొలీగ్స్ అయి ఉండొచ్చు, కెరియర్ అయి ఉండొచ్చు, ఆర్ బిజినెస్ జాబ్ అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. సో ఈ పర్సన్కి అంత ధైర్యం లేదు. ఈ పర్సన్ యాక్చువల్లీ ఒక థర్డ్ పార్టీ ఎనర్జీలో చాలా ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉన్నారనమాట. ఒకవేళ వాళ్ళ family, mother, father, brothers, sisters ఎవరైనా వాళ్ళు ఉంటే ఆ డామినేటెడ్ పీపుల్ మధ్యలో ఈ పర్సన్ ఉన్నారు. వాళ్ళు ఎలా చెప్తే అలా ఆడుతున్నారు ఈ పర్సన్. సో చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. అండ్ ఆల్సో మల్టిపుల్ ఆప్షన్స్ ఈ పర్సన్కి ఉన్నాయి. కొంతమందికి మ్యాచెస్ చూసే సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. అందుకనే ఈ పర్సన్ అన్ని ఆప్షన్స్ ఉండడం వల్ల మీ గురించి ఆలోచించట్లేదు అసలు. అందుకే ఈ జగ్లింగ్ ఎనర్జీస్. బట్ పాస్ట్లో మీకు జరిగిన సిచ్యువేషన్స్ అన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడడం, హోప్లెస్ ఫీల్ అవ్వడం అవన్నీ చేస్తుంటారు. బట్ యాక్షన్ మాత్రం తీసుకోరు. ఇక్కడ అసలు ఒక యాక్షన్ కార్డు కూడా రాలేదు. ఈ పర్సన్కి తెలుసు you are so beautiful అని, మీరు చాలా అందంగా ఉంటారు, చాలా ఇండివిజువల్గా ఉంటారు, చాలా చాలా కైండ్ ఆఫ్ ఒక ఇండిపెండెంట్ పర్సన్, ఎవరిపైన డిపెండ్ అయ్యే పర్సన్ కాదు మీరు అని ఈ పర్సన్కి తెలుసు.
బట్ స్టిల్ ఈ పర్సన్ ఇంకా ఆన్సర్స్ కోసమే వెతుకుతున్నారు. ఇంకా ఏం చేయాలి, ఎలా చేయాలి అన్న దగ్గరే ఉన్నారు. ఒక డెసిషన్కి ఇంకా ఈ పర్సన్ రాలే. సో యాక్షన్ తీసుకుంటారా అంటే నో, అసలు యాక్షనే తీసుకోరు. Because third party చాలా స్ట్రాంగ్గా ఉంది. థర్డ్ పార్టీ తనని లేనిపోని అట్రాక్షన్స్ చూపించి తనని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, వాళ్ళ సైడ్ తిప్పుకుంటున్నారు. అది ఈ పర్సన్కి అర్థం కావట్లే. Because immature kind of తనని తానే మోసం చేసుకుంటున్నారు ఈ పర్సన్. సో అది క్లియర్ అవుట్ అయ్యే వరకు ఈ పర్సన్ యాక్షన్ తీసుకోరు, that is for sure. So చూద్దాం మరి ఏంజిల్ గైడెన్స్ ఏంటో మీకోసం. Please give the guidance, what the message that you want to give. Remain positive, listen to your intuition, you are ready, communicate clearly. So universe ఏం చెప్తున్నారంటే మీ ఇంట్యూషన్ని మీరు నమ్మండి, మీరు ఏది బిలీవ్ చేస్తుందో, మీ మనసు ఏం చెప్తుందో అది నమ్మండి అండ్ పాజిటివ్గా ఉండండి. కమ్యూనికేట్ ఎక్కువగా చేయండి మీ పర్సన్తో. ఒకవేళ కమ్యూనికేషన్ వస్తే రెడీగా ఉండండి, వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. Because ఫ్యూచర్లో రీయూనియన్ కనిపిస్తుంది కాబట్టి జస్ట్ రెడీగా ఉండండి. ఒకవేళ వస్తే కనుక క్లియర్గా కమ్యూనికేట్ చేయండి. చేస్తే మీకు ఒక పాజిటివ్ గ్రోత్ అనేది కనిపిస్తుంది. అండ్ ఆల్సో చాలామంది లో ఎనర్జీస్కి వెళ్ళిపోతున్నారు మీరు. సో లో ఎనర్జీస్లోకి, నెగిటివ్ ఎనర్జీస్లోకి వెళ్ళకండి, స్టే పాజిటివ్, ఓకేనా? అండ్ మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో అది నమ్మండి, ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి. ఇంట్యూషన్ ఎప్పుడు కరెక్ట్గానే గైడ్ చేస్తుంది. సో మీరు ఇంట్యూషన్ ఎంత బిలీవ్ చేస్తారో యూనివర్స్ మిమ్మల్ని ఆ ప్రాపర్ వేలోకి తీసుకెళ్తారనమాట. సో అది బిలీవ్ చేయండి, ఓకే? సో అదనమాట ఈరోజు మన video and angel guidance. I hope మీకు ఈ వీడియో రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయింది అని. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి, ఓకే? సో ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.